siddipet జిల్లా Bejjanki మార్కెట్ యార్డ్లో ప్యాక్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పొద్దుతిరుగుడు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు మానుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. వీరితో పాటు Bejjanki ప్యాక్స్ చైర్మన్ తన్నీరు శరత్ రావు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు పూర్తిగా వరి పైరు పైనే ఆధారపడకుండా ఆరుతడి పంటలపై దృష్టి సారించాలన్నారు. ఆరుతడి పంటలను సైతం రాష్ట్ర ప్రభుత్వం మంచి గిట్టుబాటు ధరలను చెల్లిస్తుందని తెలిపారు. దళారులను నమ్మవద్దన్నారు.
పంటను ఇక్కడ అమ్ముకోవచ్చని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గన్నేరువరం మండలంలోని పొద్దుతిరుగుడు పూల విత్తనాలను కూడా ఇక్కడ అమ్ముకోవచ్చు. డిఎం గారితో మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కొంచెం అయిపోయిన తర్వాత వాళ్ళు కొంటా అంటున్నారు. మద్దతు ధర బాగా ఉంది. మరి రైతులు కూడా ఒకటి గమనించాలి, ఈ రోజుల లోపల వర్షాలు లేవు. వర్షాలు లేకపోతే కరువు వచ్చేస్తూ ఉన్నది. కాబట్టి పత్తి మీదనే మన వరి మీదనే ఆధారపడకుండా వర్షాధారిత పంటలే కాకుండా దీనికి వాటర్ తక్కువనే, అకాల వర్షాలు వచ్చినా కూడా ఇబ్బంది పడేది లేదు. కాబట్టి రైతులు కూడా గమనించి దయచేసి వరినే నమ్ముకొని వరి వేసుకొని ఒక పదిహేను రోజుల లోపల సుఖంగా ఉండొచ్చే దానికన్నా కొన్ని పంటలను ప్రభుత్వం కూడా ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నది. మరి మనకు తెలుసు, ఈ రోజు లోపల మేటిగడ్డ అవన్నీ కూడా కూలిపోవడంతో ఆ నీళ్లను వదిలేయడం సముద్రంలోకి జరిగింది.